కొండ్రపోల్ గ్రామానికి చెందిన పాత గ్రామ పంచాయతీ చెందిన స్కైలాబ్ గారికి ముఖ్యంగా నేను చెప్పేది ఏంటంటే, నీ కొండ్రపోల్ నుంచి ఒక చైర్మన్గా నాకు పదవి ఇస్తే, ఒక ఎస్టీ, ఎస్సీ, బీసీ, మైనార్టీ మనం అందరం ఒకటే జాతి, మనం ముందుకు పోవాలి. ఈ విషయాన్ని నేను మాట్లాడకూడదు. మామూలుగా అయితే రెడ్డిసే ముందు ఉంటారు, కథం మేము రాను అంటారు. నువ్వు ఒక ఎస్సీ క్యాండిడేట్ నీ ఊరి నుంచి వస్తే, నీ ఇంటికి 5 సార్లు వచ్చినా, నీ తమ్ముని ఇంటికి 5 సార్లు వచ్చినా కనీసం నువ్వు రావడానికి నీకు చేత కాలేదు. రాండి, నీట్లో వచ్చిందన్న రాండి, నేను ఫస్ట్ కాంచి పార్టీలో ఉన్నా అంటే నువ్వు రాలే. అదే నీ రోజు నీకు ఎంపీపీ వచ్చే పదవి ఏ విధంగా వచ్చింది? నేను ఆ రోజు ఎంపీటీసీగా పోటీ చేయాలి. అదే భాస్కర్రావు సార్ గారు పిలిచి వాళ్ళు నీ సార్కు పని చేయలేదు, అయినా కానీ రాజనాయక్ గారు నా మిత్రుడు, నా మిత్రుడు కుటుంబాన్ని నా దగ్గరకు వస్తున్నా, నా అన్నదండలు కావాలంటుండు, నేను స్నేహపూర్వకంగా ఉంటా, తీసుకుంటాను, తీసుకొని నీకు ఒక ఎంపీటీసీ పదవి ఇచ్చి, నీకు పాత గ్రామ పంచాయతీలో ఎంతో మంది ఎంపీటీసీలో సర్పంచ్ ఎంపీటీసీలు పనిచేసి గెలిచిన వాళ్ళని కాదని కూడా నువ్వు ఎమ్మెల్యే గారికి చీమంత పని చేయని వ్యక్తివి. అలాంటి వ్యక్తికి నీకు పదవి ఇచ్చినా కూడా నువ్వు చేసింది ఏంటిది? ఎమ్మెల్యే గారికి వెన్నుపోటు పొడిచావు. మా మండలంలో ఇద్దరు నాయకులు ఉన్నారండి, ఒకరు ఊపుడుగాడు, ఒకడు ఇంకొకడు అని అనాల్సిన అవసరం నీకేంది? నీకంటూ ఒక పేరుంది, మేము అనాలనా? నువ్వు ఎలా బతున్నావు మాకు తెలుసు. కొండ్రపోలో నీ చరిత్ర ఏంటంటే ప్రతిదీ తెలుసు, ఇక్కడ కాదు ఇండియా లెవెల్లో తెలుసు. అది నేను చెప్పాల్సిన పని లేదు. అయినా కానీ నేను ఒక మంచితనంతో చెప్తున్నాం, ఈసారి కానీ అలాంటి మాటలు మాట్లాడితే సహించేది లేదు. ఖబర్దార్ చూసుకుందాం, నియోజకవర్గంలో చూసుకుందామా, పాత గ్రామ పంచాయతీ చూసుకుందామా, చూసుకోవడానికి నేను సిద్ధం. రా ఈసారి భాస్కర్ రావు అంటే అనడానికి నీకు దమ్ము లేదు, అనా హక్కు లేదు నీకు. ఇంతటితో నోరు మూసుకొని ఉండడం మంచిది. ఖబర్దార్.